హలో వ్యూవర్స్, Beraka Internet సెంటర్కి మీ అందరికీ స్వాగతం. గత 4 సంవత్సరాల క్రితం ఎన్నో అద్భుతమైన సర్వీసులు అందించినటువంటి ఈ యొక్క Beraka Internet మరలా మన వడలి గ్రామంలో పునర్ప్రారంభించడం జరిగింది. గత 6 నెలలుగా ఈ యొక్క వడలి ప్రాంతంలో Beraka Internet సెంటర్ ద్వారా అనేకమైన సర్వీసులు అందించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా అనేకమైనటువంటి సర్వీసులు మీకు అందించాలని ఈ యొక్క Beraka Internet ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. మా కస్టమర్లు అయినటువంటి మీ అందరూ కూడా ఈ యొక్క Beraka Internet సెంటర్కి వచ్చి మీ వర్కులు చేయించుకోవాలని తెలియజేస్తా ఉన్నాం, మనం చేస్తున్నాము. అంతేకాకుండా ఈ యొక్క మన Beraka Internet ద్వారా అందించేటువంటి సర్వీసులు ఏమేమి అవుతున్నాయో వాటిని కూడా ఒకసారి నేను మీకు తెలియజేయాలనుకుంటున్నా. ప్రతి నెట్ సెంటర్లో జిరాక్స్, కలర్ జిరాక్స్ అనేది కామన్గానే ఉంటుంది. అయితే మనం అందించేటువంటి సర్వీసులు ఏంటంటే లామినేషన్ సర్వీస్ మన దగ్గర ఉంది. లామినేషన్ సర్వీస్ కూడా మనకి A4 సైజులో అందుబాటులో ఉంటుంది. దాంతోపాటుగా మనకి రేషన్ కార్డ్ సైజులో అందుబాటులో ఉంటుంది, ఆధార్ కార్డ్ సైజులో లేదా మన ఐడి కార్డ్ సైజులో కూడా అందుబాటులో ఉంటుంది. మీకు ఏ సైజులోనైనా A4 లోపులో ఏ సైజ్ అయినా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. A4 పైబడి సైజులు అయితే మన దగ్గర లేవు, అవి రావడానికి కొద్దిగా సమయం పడుతుంది. వాటితో పాటుగా మన దగ్గర స్పైరల్ బైండింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. స్పైరల్ బైండింగ్ మనకు అందరూ చాలా మంది స్టూడెంట్స్ అందరూ ఉపయోగించేటువంటి స్పైరల్ బైండింగ్ చాలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు స్టూడెంట్స్ అందరూ. సో వారందరి కొరకు కూడా ఈ యొక్క స్పైరల్ బైండింగ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇంకా మన దగ్గర ఉండేది ఏంటంటే ప్రాముఖ్యంగా ఇప్పుడు ప్రతి ఒక్క దేనికైనా కూడా అవసరం, ఇది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి నేను అడుగుతున్నటువంటి పాన్ కార్డ్ సర్వీస్ కూడా మన దగ్గర ఉంది. పాన్ కార్డులో మన దగ్గర 2 రకాల సర్వీసులు, 3 రకాల సర్వీసులు ఉన్నాయి. వాటిలో ఒకటి కొత్త పాన్ అప్లై చేయడం, అంటే పాన్ కార్డు మొత్తం లేని వారికి పాన్ కార్డు అప్లై చేయడం జరుగుతుంది. లేదా ఎవరికైనా పాన్ కార్డులో తప్పులు ఉన్న, తండ్రి పేరు తప్పున్నా, లేదా వాళ్ళ పేరే తప్పున్నా, లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ పేర్లు మార్చుకోవాలి అనుకున్నా, లేదా డేట్ ఆఫ్ బర్త్లు మార్చుకోవాలనుకున్నా వాటిలో మార్చుకోవడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా ఎవరిదైనా పాన్ కార్డు పాడేసుకుని ఉంటే కనుక వాళ్ళ పాన్ కార్డు వాళ్ళ దగ్గర లేకపోయినా, వాళ్ళ నెంబర్ వాళ్ళకి తెలియకపోయినా, వాళ్ళ పాన్ కార్డు నెంబర్ వాళ్ళ నెంబర్ కూడా తెలియకపోయినా ఆ పాన్ కార్డును రప్పించి ఇచ్చేటువంటి సర్వీస్ మన దగ్గర ఉంది. అంతేకాకుండా మన దగ్గర ఆధార్ కార్డు, మనం మ్యాక్సిమం అందరూ కూడా ఆధార్ కార్డు ఆన్లైన్లో జరుగుతున్న వర్కుల విషయాలు మనకు తెలిసినవే. కానీ అన్ని సర్వీసులు మన దగ్గర లేవు. కానీ ఆధార్ కార్డుకు సంబంధించినవి ఆధార్ కార్డులో కొత్తగా పెళ్ళైన వారు అడ్రస్లు మార్పించుకోవాలనుకుంటారు కదా, అలాంటి వారికి అడ్రస్లు మార్పించే అవకాశం మన దగ్గర అయితే ఉంది. దాంతోపాటుగా ఎవరైనా వేరే వేరే ఊర్లు ట్రాన్స్ఫర్ అయినటువంటి వారు, అలాంటి వారు కూడా వారి యొక్క అడ్రస్లను ఆధార్ కార్డులో మార్పించుకోవాలి అనుకుంటారు. అలా అడ్రస్ మార్చేటువంటి అవకాశం మన దగ్గర ఉంది. అంతేకాకుండా ప్లాస్టిక్ కార్డులు కూడా మనం ఇక్కడ చేసేవ్వడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసి లామినేషన్ చేసి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది మన Beraka Internet సెంటర్లో. అంతేకాకుండా ఎవరికైనా స్కూల్ పిల్లలకు లేదా ఆఫీస్ వారికి లేకపోతే ఏదైనా ఎంప్లాయీస్కు ఇలాంటి వాళ్ళకి కూడా ఐడి కార్డులు మనమే స్వయంగా డిజైన్ చేసి కార్డ్స్ ఇక్కడే తయారు చేసి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆ సర్వీస్ కూడా మీ అందరికీ అవైలబిలిటీలోకి తీసుకొచ్చాము. వాటితో పాటుగా ఐడి కార్డులే కాకుండా ప్లాస్టిక్ కార్డ్స్, చాలా మందికి ప్రస్తుతము బైక్ కార్డ్స్ వస్తున్నాయి. బైక్స్కి సంబంధించిన ఆర్సీ కార్డులు కానీ లైసెన్సులు కానీ ఇవన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో వస్తున్నాయి, లేకపోతే పేపర్ల రూపంలో వస్తున్నాయి. అలా వచ్చినటువంటి వాటిని కూడా మనం మన యొక్క Beraka Internet ప్లాస్టిక్ కార్డులుగా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటుగా చాలా మంది వాళ్ళకు ఉన్నటువంటి Aadhaar card, PAN card, licence, లేకపోతే వాళ్ళకు ఉండేటువంటి ID cards, voter ID, some ఇలాంటివన్నీ కూడా వీళ్ళు ఏం చేసుకోవాలనుకుంటారంటే ఒరిజినల్ మేము కీపప్ చేసుకుని డూప్లికేట్స్ మేము దగ్గర పెట్టుకుని వాడుకోవాలి అనుకుంటున్నాం, ఈ కార్డులు ఎవరు చేస్తారు అని కూడా తిరుగుతూ ID cards, e-Shram cards, plastic cards ఇలాంటి వాటి అన్నింటినీ కూడా ప్లాస్టిక్ కార్డులుగా డూప్లికేట్లు చేయించుకోవాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి సర్వీస్ని కూడా మన దగ్గర ఉంచడం జరిగింది. అయితే ఈ కార్డులు మీకు కేవలం 5 లేదా 10 నిమిషాల్లోనే తయారు చేసి ప్లాస్టిక్ కార్డుగా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మన యొక్క Beraka Internet ఇంకొక సర్వీస్ ఏంటంటే మనకు బాగా అవసరమైనటువంటి సర్వీస్ ఒకటి ఉంది, అదే లైసెన్స్. లైసెన్స్లు చాలా మందికి అవసరం. బైక్ డ్రైవ్ చేయాలన్నా, కార్ డ్రైవ్ చేయాలన్నా, దేనికైనా సరే లైసెన్స్ ఖచ్చితంగా మనకు అవసరం. కాబట్టి ఆ లైసెన్స్లు, ఎల్ఆర్లు కూడా బుక్ చేయడం ఇక్కడ జరుగుతూ ఉంది. వాటిని కూడా అప్లై చేయడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఎవరైనా లైసెన్సులు పోయినా, ఎవరైనా పడేసుకున్నా ఆ నెంబర్ ఉంటే చాలు, జిరాక్స్ ఉంటే చాలు, మన లైసెన్స్ని కూడా రప్పించి కార్డు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మన దగ్గర మరి యొక్క సర్వీస్ ఏంటంటే కరెంటు బిల్లు కట్టించుకోవడం. కరెంటు బిల్లు ఎక్కడ కట్టాలి, ఎప్పుడు కట్టాలి, ఎలా కట్టాలి అని చెప్పేసి అని ఎవరు కట్టించుకుంటారు అని చాలా మంది ఎన్నో ప్రాంతాల్లో తిరుగుతున్నారు, కానీ సమయానికి కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నారు. కాబట్టి అలాంటి వారికి కూడా ఈ యొక్క Beraka Internet కరెంటు బిల్లులు కట్టించుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా చాలా మందికి జాబ్ అప్లికేషన్స్, మరొక సర్వీస్ ఏంటంటే జాబ్ అప్లికేషన్స్, జాబుల కోసం అప్లై చేసుకోవాలని, లేకపోతే స్టడీకి సంబంధించినటువంటి అప్లికేషన్లు పెట్టుకోవాలని, లేదా వీటికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్లకు సంబంధించి పెట్టుకోవాలని, ఎలాగా చాలా రకాలైనటువంటి అవసరతలు ఉన్నాయి. వాటిని కూడా ఈ యొక్క Beraka Internet సెంటర్లో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వాటితో పాటుగా దూర ప్రయాణాలు చేయడానికి చాలామంది ట్రైన్ టికెట్స్ కానీ, బస్ టికెట్స్ కానీ ఇట్లా బుక్ చేసుకుంటూ ఉంటారు. అవి సర్వీస్ కూడా మన దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. మన దగ్గర ట్రైన్ టికెట్స్, బస్ టికెట్స్తో పాటుగా ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ సర్వీస్ను కూడా మీ అందరూ వినియోగించుకోవచ్చు. వాటితో పాటుగా వాటర్ కార్డ్స్. ఇప్పుడు ప్రతి విషయంలోనూ ఒక ఇంటికి లోన్ పెట్టుకోవాలన్నా దేం పెట్టుకోవాలన్నా ఓటు కార్డులు అడుగుతూ ఉన్నారు, వాటర్ ఐడీస్ అడుగుతూ ఉన్నారు. ఆ వాటర్ కార్డ్స్ దేనికంటే మనం ఓటు వేసే సమయంలో ఉపయోగపడుతుంది. ఈ మధ్యన లోన్స్ కూడా దాన్ని ప్రీమియర్ చేశారు. సో దాని గురించి అని వాటర్ కార్డ్స్ చాలా మంది దగ్గర ఇప్పుడు కార్డ్స్ లేవు, చాలా పాత కార్డులే ఉన్నాయి. పాత కార్డులు తెల్లగా ఉండే ఒక చిన్న పేపర్ ముక్క లామినేషన్ చేసి ఇచ్చారు, ఆ కార్డులే ఉండే మన వాళ్ళ దగ్గర. ఇప్పుడు ఆ కార్డులు కాకుండా కొత్తగా వచ్చినటువంటి కార్డులు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చాలా మందికి తెలియదు. కొత్తగా వచ్చినటువంటి ఆ యొక్క కార్డులు ఎలా పొందుకోవాలో వాళ్ళకి తెలియదు. కాబట్టి అలాంటి వారి కొరకు పాత కార్డులకి మొబైల్ నెంబర్ లింక్ చేసి కొత్త కార్డులు డౌన్లోడ్ చేసి ఇవ్వడం, వాటిని ప్లాస్టిక్ కార్డులుగా మార్చి ఇక్కడ ఇప్పటికిప్పుడే అప్పటికప్పుడు సుమారు 10 లేదా 20 నిమిషాల్లో తయారు చేసి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వాటితో పాటుగా చాలా ఇంకా అనేకమైన సర్వీసులు మన దగ్గర ఉన్నాయి. మనకు కావాలంటే ఇక ఇంకొక ఉన్న సర్వీస్ ఏంటంటే పాస్పోర్ట్ అప్లై, కొత్త పాస్పోర్ట్లు అప్లై చేసుకునే వాళ్ళు పాస్పోర్ట్ అప్లై చేసుకోవడానికి వీలుంది. దాంతో పాటుగా మన దగ్గర పాస్పోర్ట్ రెన్యువల్ కూడా చేసుకోవడానికి అందుబాటులో ఉంది. దాంతో పాటుగా మన దగ్గర ఈ మధ్యన ఇంతకు ముందు మన దగ్గర లేనటువంటి సర్వీస్ ఏంటంటే బుక్స్ ప్రింటింగ్. ఇప్పుడు ఆ బుక్స్ ప్రింటింగ్ అనేటువంటి సర్వీస్ని కూడా మన బెరాకా ఇంటర్నెట్కి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క సర్వీసులను మీరందరూ వాడుకోవాలని అనుకుంటూ చెప్తున్నాను. 9676726872 అనే నెంబర్ను సంప్రదించండి. అంతేకాకుండా మన షాప్లో జరిగేటువంటి ప్రతి ఒక్క అప్డేట్ మీకు కావాలి అనుకుంటే, ప్రతి ఒక్క వీడియో మీకు కావాలి అనుకుంటే, ప్రతి ఒక్క చేసేటువంటి మనం ఎలా ఇదే వర్కులు చేస్తున్నామో వాటన్నిటిని కూడా మేము ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా కూడా వీటిని చేస్తా ఉన్నాము. మీకు ఇవన్నీ కావాలి అనుకుంటే, మేము ఏమేమి చేస్తున్నామో సర్వీసులు అవన్నీ చూడాలి అనుకుంటే కనుక Beraka internet and creations, editings and creations అనేటువంటి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. దాంట్లో కూడా మీరు అందరూ వాచ్ చేయవచ్చు, మమ్మల్ని ఫాలో అవ్వచ్చు. అందరికీ ధన్యవాదాలు.
హలో వ్యూవర్స్, మన Beraka Internet ద్వారా ఎప్పుడు ఈ సర్వీసులే కాకుండా సరికొత్త సర్వీసులను మనం అందించాలి. ప్రజలు ఇబ్బంది పడకుండా, ఎక్కడికి దూర ప్రయాణాలు చేయకుండా దగ్గరలోనే మంచిగా అన్నీ పొందుకోవాలి అని చెప్పేసినని మరికొన్ని సరికొత్త విషయాలతో, సరికొత్త ఐటమ్స్తో, సరికొత్త మిషన్లతో మేము ఈ యొక్క Beraka Internet మీ ముందుకు రావడం జరిగింది. అయితే మన ఇంకొక సర్వీస్ ఏంటంటే మీకు తెలియజేసేది, మనకి గిఫ్ట్లకి, పిల్లలకి ఇవ్వడానికి, గట్ల ఇట్లాంటి వాటికి ఇవ్వడానికి చాలా మంది చాలా ప్రాంతాల్లో తిరుగుతూ ఎక్కడ దొరుకుతాయో ఏం చేస్తాయో అని చెప్పేసి అన్ని తిరుగుతూ, కప్పు ప్రింటింగ్, కప్పుల మీద మనం చూస్తూ ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నది చూశారు కాదు, ఈ కప్పు మీద ప్రింటింగ్ చూశారు కాదు, ఎట్లా కప్పు ప్రింటింగ్ చేయించుకోవాలి అని చాలా మంది ఆశపడుతూ ఉంటారు. దాంతోపాటుగా మ్యాజిక్ కప్స్, దాంట్లో హీట్ వాటర్ కానీ, కాఫీ కానీ, టీ కానీ వేడిది ఏదైనా వేస్తేనే దాని మీద ఉన్న ఫోటో కనిపిస్తుంది. అలాంటివి వేసుకోవాలని కూడా చాలా మంది ఆశపడుతూ ఉంటారు. అలాంటి వాటిని కూడా మన యొక్క Beraka Internet లో ఏర్పాటు చేయడం జరిగింది. అవి కూడా మన Beraka Internet లో అందుబాటులో ఉన్నాయి. వాటితో పాటుగా ఫోటో ఫ్రేమ్స్, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఫోటో ఫ్రేమ్స్ కూడా చేసి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కానీ ఫోటో ఫ్రేమ్స్ కావాల్సిన వారు 1 లేదా 2 రోజులు ముందుగానే చెప్పాల్సి ఉంటుంది, ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే A4 size photo frames అయితే మీకు కేవలము గంట, గంటన్నర వ్యవధిలోనే మీకు అందించేయడం జరుగుతూ ఉంటుంది. A4 size photo frames మన దగ్గరే రెడీగా ఉంటాయి కాబట్టి గంట, గంటన్నర వ్యవధిలోనే మీకు అందించడం జరుగుతూ ఉంటుంది. వాటితో పాటుగా మరెన్నో మరెన్నో ఫ్రేమ్స్కి సంబంధించి, ఫోటో గిఫ్ట్కి సంబంధించినటువంటి ఐటమ్స్ మేము తీసుకురావడం జరిగింది. వాటిలో మరి ముఖ్యంగా చాలా మంది పిల్లోస్ మీద ఫొటోస్ వేయించుకోవాలని, మ్యాజిక్ పిల్లోస్ మీద ఫొటోస్ వేయించుకోవాలని, లవ్ సింబల్ షేప్ పిల్లోస్ మీద ఫొటోస్ వేయించుకోవాలని చాలా మంది ఆశపడుతూ ఉంటారు. అలాంటి వాటిని కూడా మేము ముందుకు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా నియాన్ లైట్ ఫొటోస్ కూడా మేము తీసుకురావడం జరిగింది. వాటితో పాటుగా ఇంతకు ముందు వరకు నేను ఇప్పటి వరకు చాలా మంది మేము పెట్టేటువంటి స్టేటస్లు చూస్తూనే ఉన్నారు. ఆ స్టేటస్లో మేము చాలా ఫొటోస్లు కానీ లేకపోతే చేసిన ప్రతి వర్క్ స్టేటస్లో పెట్టడం జరుగుతూ ఉంది. వాటిలో ఎక్కువగా మన దగ్గర నుండి వెళ్తున్నటువంటి వస్తువు ఏంటయ్యా అంటే రొటేటింగ్ ల్యాంప్స్. ఏంటది? Rotating lamps. ఈ రొటేటింగ్ ల్యాంప్స్ అనేవి చాలా ఎక్కువగా అమ్ముడు వెళ్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటికి ఆదరణ కూడా చాలా బాగుంది, వాటి లుక్ కూడా చాలా బాగా వస్తుంది కాబట్టి అవి కూడా చాలా ఎక్కువగా అమ్ముడు పోతా ఉన్నాయి. అంతేకాకుండా మన షాప్లో అనేక రకములైనటువంటి డిజైన్లతో అనేక రకమైనటువంటి ఫ్రేములు చాలా ఉన్నాయి. బర్త్డేస్కి, వెడ్డింగ్ యానివర్సరీలకి, లేదా ఏదైనా ఫంక్షన్స్కి, ఫ్యామిలీస్కి ఇట్లా ఇవ్వడానికి చాలా రకాలైనటువంటి గిఫ్ట్కి సంబంధించిన ఆర్టికల్స్ కానీ ఫ్రేమ్స్ కానీ మన దగ్గర చాలానే ఉన్నాయి. అంతేకాకుండా మన దగ్గర ఇంకొక సరికొత్త విషయం ఏంటంటే, ఇంతకు ముందు షాప్లో కూడా పాత గత 4 సంవత్సరాలు ఉన్నప్పుడు షాప్లో కూడా మొబైల్ యాక్సెసరీస్ మనకి అందుబాటులో ఉండేవి. వాటితో పాటుగా ఇప్పుడు కూడా ఆ యొక్క మొబైల్ యాక్సెసరీస్ కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. మీకు కావాల్సినటువంటి ఛార్జర్లు, ear phones, OTG cables, Bluetooth chargers, లేకపోతే బ్లూటూత్ స్పీకర్స్, లేకపోతే వీటితో హెడ్సెట్స్ కానీ, లేకుంటే ఇయర్ ఫోన్స్ కానీ, మన దగ్గర డ్రిల్లింగ్ మిషన్ కూడా ఒకటి అవైలబిలిటీ ఉంది. అంతేకాకుండా చిన్న పిల్లలు నైట్ టైం పడుకోవడానికి ఇబ్బంది పడుతుంటే కూలర్ ఫ్యాన్స్ అవసరం అవుతున్నాయి. ఫ్యాన్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా ఏదైనా కావాలి అంటే కనుక వాటిని కూడా మనం ఆర్డర్ మీద రప్పిస్తూ ఉంటాము. వాటితో పాటుగా మరింత సరికొత్తగా కొత్తగా తీసుకొచ్చినటువంటిది ఏంటంటే, మీకు గత వీడియోలో కూడా మీరు చూస్తూ వచ్చారు, అదే ప్లోటర్ మిషన్ తీసుకురావడం జరిగింది. మన మొబైల్స్కి స్కిన్, బ్యాక్ సైడ్ స్కిన్స్ వేయడానికి మంచిగా మీ ఫోటోతో కానీ లేకపోతే ఏదైనా ఫోటోతో కానీ మంచిగా స్కిన్స్ వేయడానికి మిషన్ కూడా తీసుకురావడం జరిగింది. ఆ యొక్క సర్వీస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. దాంతోపాటుగా ఇంకా చాలా సర్వీసులు మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. చాలా మటుకు నేను ఇంకా లిస్టింగ్ చేయలేదు, కానీ ఇంకా ఇలాంటి రకరకాలైనటువంటి సర్వీసులు మన దగ్గరికి అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా మరిన్ని సరికొత్త సర్వీసులతో వస్తూనే ఉంటాం. ఎప్పటికప్పుడు మన యొక్క బెరాకా ఇంటర్నెట్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాము. కాబట్టి మీకు కావలసినటువంటి సర్వీసులన్నీ మీరు పొందుకోవాలని మేము ఎప్పుడు కోరుకుంటూ ఉంటున్నాము. మాకు కస్టమర్లుగా ఉన్నటువంటి మీ అందరూ కూడా మాకు సహకరిస్తూ ఎప్పటికప్పుడు వచ్చి మీ యొక్క వర్కులు చేయించుకోవడానికి ఈ యొక్క బెరాకా ఇంటర్నెట్ను సందర్శించవచ్చు. మీ అందరి కొరకు ఎప్పటికప్పుడు ఎదురు చూస్తూ ఉంటాము. ప్రతి సర్వీసులోనూ మీకు అప్పగిస్తూ ఉంటాము. మంచి నమ్మకంగా మీకు మంచి క్వాలిటీగా ఏదైనా చేసేవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరందరి యొక్క బెరాకా ఇంటర్నెట్ సర్వీసులను ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క బెరాకా ఇంటర్నెట్ ఎక్కడ, ఏ ప్రాంతంలో ఉంది, దీని అడ్రస్ ఏంటి అని గత వీడియోలో చాలా మంది అడ్రస్ల కోసం అడిగారు. సో అందుకనే ఆ యొక్క ఈ వీడియోలో ఆ యొక్క అడ్రస్ గురించి కూడా చెప్తున్నాను. మన వడలి, పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం వడలి గ్రామంలో మన మెయిన్ రోడ్లోనే పెట్లమేంవరం వెళ్ళే రోడ్లో మెయిన్ సెంటర్లో మీకు ప్రక్కనే ఒక 2 బిల్డింగుల తర్వాత మీకు ఈ యొక్క బెరాకా ఇంటర్నెట్ అనే బోర్డు కనిపిస్తుంది. బెరాకా ఇంటర్నెట్ షాప్ ఉంటుంది. ఇది చాలా పెద్ద షాప్ ఏం కాదు, చిన్న షాపే అయినప్పటికీ మీకు సర్వీసులన్నీ ఇక్కడ అందివ్వడం జరుగుతుంది. ఏదైనా మీకు సర్వీస్ కావాలి అంటే కనుక, ఏదైనా అవసరతలు ఉంటే కనుక నా నెంబర్ నోట్ చేసుకోండి. నా నెంబర్ 9676726872. నా పేరు నీలి నరేష్. కాబట్టి మీరందరూ కూడా ఏదైనా సర్వీసులు చేయించుకోవాలనుకుంటే కనుక ఇక్కడ మీరు వచ్చి చేయించుకోవచ్చు. లేదా మీకు ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఒకవేళ మీరు పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఏవైనా కూడా సర్వీసులు మీరు పొందుకోవాలి అనుకున్న మనిషే రావాల్సిన పని లేదు. మీరు మీ యొక్క పాన్ కార్డు అప్లై చేసుకోవాలన్నా, ఓటర్ ఐడి అప్లై చేసుకోవాలన్నా, దేనికైనా మీ డాక్యుమెంట్స్ వాట్సాప్ ద్వారా మీరు మాకు పంపిస్తే మేము వాటిని మీకు అప్లై చేసి మీకు ఆన్లైన్ ద్వారానే మీకు అన్ని కూడా పంపించడం జరుగుతూ ఉంటుంది. ఆన్లైన్ సర్వీస్ కూడా మీకు ఇక్కడ ఉంటుంది.
ఇంకా త్వరలోనే ఈ యొక్క గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నింటినీ కూడా డోర్ డెలివరీ ఆప్షన్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ కావాలంటే కనుక దాన్ని కూడా మేము కొరియర్ ద్వారా కానీ లేకపోతే పోస్టల్ ద్వారా కానీ మీకు దీన్ని అందించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి అవకాశాలన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి యొక్క బెరాకా ఇంటర్నెట్ను మీరందరూ తప్పకుండా సందర్శించాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క బెరాకా ఇంటర్నెట్ ద్వారా ఏ సర్వీస్ మీకు కావాలన్నా, ఏదైనా మెయిల్ చేయాలి అనుకుంటే కనుక berakainternet29@gmail.com, berakainternet29@gmail.com అనేటువంటి మెయిల్కి మీ యొక్క మీరు డాక్యుమెంట్లను పంపించిన వాటిని కూడా ప్రింట్లు తీసి రెడీగా ఉంచడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీకు ఏదైనా డౌట్ కానీ ఏదైనా ఉండుంటే కనుక బెరాకా ఇంటర్నెట్ అనే యొక్క ఇంటర్నెట్ సెంటర్కి సంబంధించి నా మొబైల్ నెంబర్ కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. నా మొబైల్ నెంబర్ కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. మరొకసారి ఆ నెంబర్ చెప్తున్నాను, 9676726872 అనే నెంబర్ను సంప్రదించండి. అంతేకాకుండా మన షాప్లో జరిగేటువంటి ప్రతి ఒక్క అప్డేట్ మీకు కావాలి అనుకుంటే, ప్రతి ఒక్క వీడియో మీకు కావాలి అనుకుంటే, ప్రతి ఒక్క చేసేటువంటి మనం ఎలా ఇదే వర్కులు చేస్తున్నామో వాటన్నిటిని కూడా మేము ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా కూడా వీటిని చేస్తా ఉన్నాము. మీకు ఇవన్నీ కావాలి అనుకుంటే, మేము ఏమేమి చేస్తున్నామో సర్వీసులు అవన్నీ చూడాలి అనుకుంటే కనుక Beraka internet and creations, editings and creations అనేటువంటి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. దాంట్లో కూడా మీరు అందరూ వాచ్ చేయవచ్చు, మమ్మల్ని ఫాలో అవ్వచ్చు. అందరికీ ధన్యవాదాలు.